Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. 9391253930 ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఓవరాల్ ఇండియా ఎక్కడికైనా మేము వీటిని డెలివరీ చేయగలము. ఇక అనంతపురం, సారీ, కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులున్న ఈ సెకండ్ క్వాలిటీలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే 20 రూపాయల నుంచి 30, 40, 50, 60, 70, 80 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹110 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 130 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹130 కలికిరి టాప్ రేట్. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ 27 కేజీల పెద్ద బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹160 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 160 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికాయి. ₹160 to ₹230 third first quality. ఇక ఈరోజు తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹250 తిరుపతి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.